ఓం శాంతి. ఈరోజు మురళి ఏడు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు. మధురమైన పిల్లలారా, స్మృతి యాత్ర ద్వారానే మీ సంపాదన జరుగుతుంది, జమ అవుతుంది. మీరు నష్టము నుండి లాభం లేకొస్తారు, విశ్వాధిపతులుగా అవుతారు. ఇంకా వేరే ఉపాయమే లేదు. స్మృతి యాత్ర ద్వారానే సంపాదన మరియు నష్టం నుండి లాభం లేకొస్తాము. అంటే సంపాదన ఎక్కువైతే ఆటోమేటిక్గా లాభం నష్టం నుండి లాభం లేకొచ్చేస్తాము, విశ్వాధిపతులుగా అవుతారు, ఆధ్యాత్మిక లాభం లేక. ప్రశ్న: సత్య సాంగత్యం కలవారు తీరాన్ని చేరుతారు మరియు చెడు సాంగత్యం కలవారు మునిగిపోతారు. దీని అర్థమేమి? జవాబు: పిల్లలైన మీకు ఎప్పుడైతే సత్యమైన సాంగత్యం అనగా తండ్రి సాంగత్యం లభిస్తుందో అప్పుడు మీరు పైకెక్కే కళల్లోకి వెళ్తారు. రావణుని సాంగత్యము చెడు సాంగత్యము. అతడి సాంగత్యం ద్వారా మీరు కిందికి దిగుతారు. అనగా రావణుడు మిమ్మల్ని ముంచేస్తాడు, తండ్రి తీరానికి చేరుస్తారు. ఒక్క క్షణంలో ఎటువంటి సాంగత్యాన్ని ఇస్తారంటే బాబా, దాని ద్వారా మీ గతి సద్గతి జరుగుతుంది. కావున బాబాను ఇంద్రజాలకుడు అని కూడా అంటారు. బాబా ఇక్కడ రావణ్ణి మరియు స్వయం భగవంతుణ్ణి పోల్చుతున్నారు. చెడు సాంగత్యం రావణ సాంగత్యం, మంచి సాంగత్యం బాబా యొక్క సాంగత్యం. బాబా సాంగత్యం ద్వారా మనకు సంపాదన జరుగుతుంది మరియు గతి సద్గతి లభిస్తుంది. బాబా ఇంద్రజాలకుడైనారు. సత్యమైన సాంగత్యం ఇదే. సత్సంగత్వం ద్వారా బాబా అంటారు జీవన్ముక్తి ప్రాప్తిస్తుంది. సత్యమైన సాంగత్యం ఈ ప్రపంచంలో ఒక్క బాబాదే. ఓం శాంతి. పిల్లలు స్మృతిలో కూర్చున్నారు. దీన్ని స్మృతియాత్ర అని అంటారు. యోగము అన్న పదాన్ని ఉపయోగించండి. తండ్రిని స్మృతి చేయండి. వారు ఆత్మలకు తండ్రి, పరంపిత పరమాత్మ, పతిత పావనుడు. ఆ పతిత పావనుణ్ణే స్మృతి చేయాలి. దేహం యొక్క సర్వ సంబంధాలను వదిలి ఒక్క తండ్రినే స్మృతి చెయ్యండి అని బాబా అంటారు. మీరు మరణిస్తే మీకోసం ప్రపంచమంతా మరణించినట్లే అని గాయనముంది. ఆత్మయే మరగై దునియా. దేహ సహితంగా దేహ సంబంధాలు మొదలైనవి ఏవైతే కనిపిస్తున్నాయో వాటిని స్మృతి చెయ్యకండి. కనిపించేదాన్ని మర్చిపోండి, కనిపించని దానిని గుర్తుపెట్టుకోండి. బాబా చెప్పేది అది. ఆత్మ కనిపించదు గుర్తుపెట్టుకోవాలి, పరమాత్మ కనపడరు గుర్తుపెట్టుకోవాలి, మరియు సత్యుగం కనపడదు, పరంధామం కనపడదు గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే కనిపించేదంతా సమాప్తమైపోతుంది. అందుకే కనిపించని దాన్ని జ్ఞాపకం పెట్టుకుంటే వచ్చే భవిష్యంలో మనం ఉన్నతమైన స్థానాన్ని పొందుతాం. ఈజీగా ఈ ప్రపంచం నుంచి బుద్ధి దూరం అయిపోతుంది. బాబా అందుకే అంటున్నారు, వాటిని స్మృతి చెయ్యకండి. ఈ ప్రపంచంలోవి ఒక్క తండ్రినే స్మృతి చెయ్యండి, తద్వారా మీ పాపాలు సమాప్తమైపోతాయి. మీరు జన్మ జన్మాంతరాల పాపాత్మలు కదా, అరవై మూడు జన్మల నుంచి ఇది పాపాత్మల ప్రపంచం, సత్యుగం పుణ్యాత్మల ప్రపంచం. ఇప్పుడు పాపాలన్నీ సమాప్తమై పుణ్యం ఎలా జమ అవుతుంది? ఏకైక ఉపాయం తండ్రి స్మృతి ద్వారానే జమ అవుతుంది, ఇంకా వేరే ఉపాయమే లేదు. ఆత్మలో మనస్సు బుద్ధి ఉన్నాయి కదా, కావున ఆత్మ బుద్ధి ద్వారా స్మృతి చేయాలి. ఆత్మ శరీరంలోనే ఉంటుంది, కానీ బుద్ధి ద్వారా ఏవేవో గుర్తు చేసుకునే బదులు బాబాని గుర్తు చేసుకోవాలా, ఇంటిని గుర్తు చేసుకోవాలా. అది బాబా అంటున్నారు. తండ్రిని స్మృతి చేయాల. ఆత్మలో మనస్సు బుద్ధి ఉన్నాయి, కావున ఆత్మ బుద్ధి ద్వారా స్మృతి చేయాల. మీ మిత్ర సంబంధికులు మొదలైన వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ మర్చిపోండి. అది ఉల్టా. ఇంతవరకు మనము దేహము, దేహ సంబంధికులను, వ్యక్తి వస్తు పదార్థాలని కనపడే వాటినే శాశ్వతం అనుకొని గుర్తు చేసుకుంటున్నాము. ఇప్పుడు బాబా ఏమంటున్నారు? కనపడేటివే శాశ్వతం కాదు, అశాశ్వతము, కనపడనివి గుర్తు చేసుకోండి అని బాబా చెప్తున్నారు. సో బాబా అందుకే అంటున్నారు, ఎవరైతే మిత్ర సంబంధికులు మొదలైన వాళ్ళు ఉన్నారో వాళ్ళందరినీ మర్చిపోండి. వాళ్ళంతా ఒకరి ఇంకొకరికి దుఃఖమిస్తూనే ఉంటారు. ఒకటేమో కామవికారం జరుపుతూ ద్వారా జరపడం ద్వారా పాపం చేస్తారు. ఇంకో పాపం ఏం చేస్తారు? సర్వుల సద్గతి దాత, పిల్లలకు అనంతమైన స్వర్గాన్ని ఇచ్చే తండ్రిని, స్వర్గాధిపతులుగా తయారు చేసే తండ్రిని సర్వవ్యాపి అనేస్తారు. ఇది ఇంకొక పాపం. ఇది ఒక పాఠశాల, మీరు చదువుకునేందుకు ఇక్కడికి వచ్చారు. ఈ లక్ష్మీనారాయణులుగా కావడం మీ లక్ష్యం. ఇంకెవ్వరూ ఈ విధంగా చెప్పలేరు. ఏ సంస్థలలోనూ లక్ష్యం ఉండదు. కేవలం వాళ్ళు పుణ్యం సంపాదించుకుంటామనే ఉద్దేశంతో అనేకమైన భక్తి కర్మకాండ చేస్తూ ఉంటారు. అదే బాబా అంటున్నారు, లక్ష్యం అనేది ఏ యొక్క సంస్థలోనూ లేదు, లక్ష్యం ఇక్కడే ఉంటుంది. ఇంకెవరూ ఈ విధంగా చెప్పలేరు. ఇప్పుడు మనం పవిత్రంగా అయ్యి పవిత్ర ప్రపంచానికి అధిపతులుగా అవ్వాలని మీకు తెలుసు. మనమే విశ్వాధిపతులుగా ఉండేవాళ్ళం. పూర్తి ఐదు వేల సంవత్సరాలు గడిచాయి. దేవీ దేవతలు విశ్వాధిపతులు కదా, అది ఎంతటి ఉన్నతమైన పదవి. తప్పకుండా ఆ విధంగా బాబాయే వచ్చి తయారు చేస్తారు.
తండ్రినే పరమాత్మ అని అంటారు. వారి యథార్థమైన పేరు శివ. శివ అంటేనే సంస్కృతంలో అర్థం కళ్యాణకారి, మంగళకారి, శుభకారి. ఆ తర్వాత ఎన్నో పేర్లు పెట్టేశారు. బాంబేలో బబుల్నాథ్ మందిరం ఉంది. అనగా ముళ్ళను పుష్పాలుగా తయారు చేసేవాళ్ళు. అనగా ముళ్ళ అడవిని పూల తోటగా వారు తయారు చేస్తారు. లేకపోతే నిజానికి వారి యథార్థ నామం ఒక్క శివాని. ఆయన కర్తవ్యాలను బట్టి, ఆయన గుణాలను బట్టి ఆయనకి పేర్లు ఇవ్వడం జరిగింది. బాబా అదే చెప్తున్నారు. వీరిలేకి ప్రవేశించాక కూడా నా పేరు శివనే. మీరు ఈ బ్రహ్మను స్మృతి చేయకూడదు, ఇతడు దేహదారి. మీరు విదేహి అయిన నన్ను స్మృతి చేయాలి. మీ ఆత్మ పతితంగా అయిపోయింది, దాన్ని పావనంగా తయారు చేసుకోవాలి. మహానాత్మ, పాపాత్మ అని కూడా అంటారు. మహాన్ పరమాత్మ అనరు. మహాత్మ అంటారు కానీ మహాన్ పరమాత్మ అనరు. అందరిలోనూ భగవంతుడు ఉంటే మహాన్ పరమాత్మ అనాలి కదా. స్వయాన్ని పరమాత్మ లేదా ఈశ్వరుడని కూడా ఎవ్వరూ అనజాలరు. మహాత్మ, పవిత్రాత్మ అని అంటారు. సన్యాసులు సన్యసిస్తారు, కావుననే వారిని పవిత్రాత్మలు అంటారు. వాళ్ళందరూ కూడా పునర్జన్మలను తీసుకుంటారని బాబా అర్థం చేయించారు. దేహదారులు తప్పకుండా పునర్జన్మలను తీసుకోవాల్సి ఉంటుంది. వికారాల ద్వారా జన్మ తీసుకొని మళ్ళీ ఎప్పుడైతే పెద్దవారిగా అయిపోతారో అప్పుడు సన్యాసిస్తారు. కానీ దేవతలు అలా చెయ్యరు. దేవతలు సన్యాసం చేసే పనే లేదు. వాళ్ళు ఎప్పుడూ ఆత్మాభిమానిగా ఉంటారు. అన్నింటిలో ఉంటూ అన్ని యొక్క మోహ మమకారాల నుంచి దూరంగా ఉంటారు. వారు సదా పవిత్రంగా ఉంటారు. ఇప్పుడు తండ్రి మిమ్మల్ని అసురుల నుండి దేవతలుగా తయారు చేస్తున్నారు. దైవీ గుణాలను ధారణ చేయడం ద్వారా దైవీ సాంప్రదాయం వారిగా అవుతారు. దైవీ సాంప్రదాయం వారు సత్యుగంలో ఉంటారు. అసురీ సాంప్రదాయం వారు కలియుగంలో ఉంటారు. ఇప్పుడు ఇది సంగమయుగం. ఇప్పుడు మీకు బాబా లభించారు. ఇప్పుడు మిమ్మల్ని నేను మళ్ళీ తప్పకుండా దైవీ సాంప్రదాయం కలవారిగా చేసేందుకే వచ్చాను అని బాబా చెప్తున్నారు. దైవీ సాంప్రదాయం వారిగా అయ్యేందుకే మీరు ఇక్కడికి వచ్చారు. దైవీ సాంప్రదాయం ద్వారా అపారమైన సుఖం లభిస్తుంది. ఈ ప్రపంచాన్ని హింసాయుతమైనది అని అంటారు. దేవతలు అహింసకులు. మధురాతి మధురమైన ఆత్మిక పిల్లలు తండ్రిని స్మృతి చెయ్యండి అని బాబా అంటారు. మీ గురువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా దేహదారులే. ఇప్పుడు ఆత్మలైన మీరు పరమాత్మ అయిన తండ్రిని స్మృతి చేయాలి.
ఎప్పుడైతే మీరు పుణ్యాత్మలుగా అవుతారో అప్పుడే మీకు సుఖం లభిస్తుంది. ఎనభై నాలుగు జన్మల తర్వాతే మీరు పాపాత్మలుగా అయిపోయారు. ఇప్పుడు మీరు పుణ్యాన్ని జమ చేసుకుంటున్నారు. యోగ బలం ద్వారా పాపాలను భస్మం చేసుకుంటున్నారు. ఈ స్మృతి యాత్ర ద్వారానే మీరు విశ్వాధిపతులుగా అవుతారు, పుణ్యాత్మలుగా అవుతారు. మరియు పాపం సమాప్తమవుతుంది, విశ్వాధిపతులుగా అవుతారు. కేవలం ఒక్క బాబా యొక్క స్మృతి ద్వారానే. మీరు ఒకప్పుడు విశ్వాధిపతులుగా ఉండేవారు, వారు మళ్ళీ ఏమయ్యారు? ఇది కూడా బాబానే వచ్చి తెలియచేస్తున్నారు. మీరు ఎనభై నాలుగు జన్మలను తీసుకున్నారు, సూర్యవంశీ చంద్రవంశీలుగా అయ్యారు. భక్తి యొక్క ఫలాన్ని భగవంతుడు ఇస్తారని కూడా అంటారు. భగవంతుడని దేహదారులను ఎవ్వరినీ అనరు. తాను నిరాకారుడైన శివుడు. వారి శివరాత్రిని జరుపుకుంటారు. ఆయన వచ్చినాడు కాబట్టి శివరాత్రిని జరుపుకుంటాం. అంటే మరి వారు తప్పకుండా వస్తారనే కదా. కానీ నేను మీలా జన్మ తీసుకోను. నిన్న కూడా బాబా అన్నారు కదా, ప్రకృతి ప్రాకృతిక మనుషుల వలె నేను జన్మ తీసుకోను, నా జన్మ దివ్యమైనది, అలౌకికమైనది, నాకు శరీరం లేదు, ఈ బ్రహ్మలో ప్రవేశిస్తాను అని క్లియర్గా చెప్తున్నారు బాబా. ఇప్పుడు కూడా అంటున్నారు, నేను మీలాగా జన్మ తీసుకోను, నేను శరీరాన్ని అద్దెకు తీసుకుంటాను. నాకు నా శరీరం లేదు కదా, నాకు శరీరం ఉన్నట్లయితే మరి పేరుంటుంది కదా. ఈ బ్రహ్మ అన్న పేరైతే ఇతనిది. ఇతడు సన్యసించారు, బృహద్వైరాగి అయిపోయినారు కదా, అన్నింటినీ వదిలేసినాడు. కావుననే ఇతడికి బ్రహ్మ అన్న పేరును పెట్టారు. మీరు బ్రహ్మకుమారి కుమారులు. లేకపోతే మరి బ్రహ్మ ఎక్కడి నుండి వచ్చారు? బ్రహ్మ శివుని కుమారుడు. శివబాబా తన కొడుకైన బ్రహ్మలేకి ప్రవేశించి మీకు జ్ఞానాన్ని ఇస్తున్నారు. బ్రహ్మ విష్ణు శంకర్లు కూడా వీరి పిల్లలే. నిరాకారుడైన తండ్రి పిల్లలందరూ నిరాకారులే. నిరాకారుడైన తండ్రి ఆయన పిల్లలు కూడా నిరాకారులే. ఆత్మలు ఇక్కడికి వచ్చి శరీరాన్ని ధారణ చేసి పాత్రను అభినయిస్తాయి. నేను పతితులను పావనంగా తయారు చేసేందుకే వస్తానని బాబా చెప్తున్నారు. నేను ఈ శరీరాన్ని అద్దెకు తీసుకుంటాను. శివ భగవాను వాచ అని ఉంది కదా. కృష్ణుణ్ణి భగవంతుడు అన్నారు. అందరికీ భగవంతుడు ఒక్కడే అంటాం. అన్ని ధర్మాల వాళ్ళు కృష్ కృష్ణుని ఎలా ఒప్పుకుంటారు? లేదు కదా. భగవంతుడైతే ఒకే ఒక తండ్రి. కృష్ణుని మహిమనే వేరు. మొట్టమొదట దేవతలు రాధాకృష్ణులు. మొట్టమొదటి దేవతలు రాధాకృష్ణులు. దేవలోకం ప్రారంభం కావడంలోనే సత్యుగంలో రాధాకృష్ణుల ద్వారానే ప్రారంభమవుతుంది. వారు స్వయంవరం తర్వాత మళ్ళీ లక్ష్మీనారాయణులుగా అవుతారు. కానీ ఇది ఎవ్వరికీ తెలియదు.
రాధాకృష్ణుల గురించి ఎవ్వరికీ తెలీదు. వారు మళ్ళీ ఏమవుతారు స్వయంవరం తర్వాత? లక్ష్మీనారాయణులుగా అవుతారనే విషయం ఎవ్వరికీ తెలియదు. వారిరువురు వేరువేరు మహారాజుల పిల్లలు. అక్కడ అపవిత్రత అన్న మాటే ఉండదు. ఎందుకంటే పంచవికారాల రూపీ రావణుడు అక్కడ ఉండడు. దాని పేరే రామరాజ్యం. నన్ను స్మృతి చేసినట్లయితే మీ పాపాలు సమాప్తమైపోతాయని ఇప్పుడు తండ్రి ఆత్మలకు చెప్తున్నారు. మీరు సతోప్రధానంగా ఉండేవారు, ఇప్పుడు తమోప్రధానంగా అయ్యారు. నష్టం, చాలా నష్టం జరిగింది. ఇప్పుడు మీరు లాభాన్ని పొందుతున్నారు, జమ చేసుకుంటున్నారు. భగవంతుని వ్యాపారి అని కూడా అంటారు. ఏ ఒక్కరో ఆ భగవంతునితో వ్యాపారం చేయగలరు, ఏ ఒక్కరో చేయగలరు. అలాగే వారిని ఇంద్రజాలకులు అని కూడా అంటారు. బాబా అంటున్నారు, వారు అద్భుతం చేస్తారు, మొత్తం ప్రపంచం అంతటికీ సద్గతిని కలిగిస్తారు, అందరికీ ముక్తి జీవన్ముక్తులనిస్తారు. ఇది ఇంద్రజాలం వంటి ఆట కదా. మనుషులు మనుషులకి ఇవ్వలేరు. మీరు అరవై మూడు జన్మలు తీసుకొని భక్తి చేస్తూ వచ్చారు. ఈ భక్తి ద్వారా ఎవరైనా సద్గతిని పొందారా? సద్గతినిచ్చేవారు ఎవరైనా ఉన్నారా? ఎవ్వరూ లేరు. ఒక్కరు కూడా తిరిగి వాపస్ ఇంటికి వెళ్ళలేదు. బేహద్దు తండ్రియే వచ్చి అందరినీ వాపస్ ఇంటికి తీసుకెళ్తారు, పావనంగా చేసే ఇంటికి తీసుకెళ్తారు. కలియుగంలో అనేక మంది రాజులున్నారు. అక్కడ మీరు కొద్ది మందే రాజ్యం చేస్తారు. మిగిలిన ఆత్మలందరూ ముక్తిలేకి వెళ్ళిపోతారు. మీరు ముక్తిధామం గుండా జీవన్ముక్తిలేకి వెళ్తారు. ఈ చక్రం తిరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఆత్మలైన మీకు ఈ సృష్టి చక్రము రచయిత మరియు రచనల ఆది మధ్యాంతాల దర్శనం కలిగింది. స్వయం యొక్క దర్శనం స్వయం చేసుకుంటున్నాం. దానికే బాబా అంటున్నారు దర్శనం కలిగింది. మీరే ఈ జ్ఞానం ద్వారా నర నుంచి నారాయణులుగా అవుతారు. దేవతల రాజధాని స్థాపన అయ్యాక మీకు మళ్ళీ జ్ఞానం అవసరం ఉండదు. భక్తులకు భగవంతుడు అర్ధకల్పం యొక్క సుఖం యొక్క ఫలాన్నిచ్చారు. మళ్ళీ రావణరాజ్యంలో దుఃఖం ప్రారంభమవుతుంది. మెల్లమెల్లగా మీరు మెట్లు దిగుతూ వచ్చారు. మీరు సత్యుగంలో ఉన్న ఒక్కరోజు గడిచినా మెట్లు దిగాల్సిందే. దిగే సమయం కాబట్టి దిగాల్సిందే. ఎక్కే సమయంలో ఎక్కుతారు. సమయాన్ని బట్టి ప్ర పరివర్తన అనేది తప్పక జరుగుతుంది. మీరు పదహారు కళా సంపూర్ణులుగా అవుతారు. మళ్ళీ మెట్లు దిగుతూనే వస్తారు. క్షణక్షణము టిక్ టిక్ అంటూనే ఉంటుంది, దిగుతూనే ఉంటారు. అలా గడుస్తూ గడుస్తూ ఈ స్థానానికి వచ్చి చేరుకున్నారు.
కలియుగం అంతిమానికి అన్నీ పోగొట్టుకొని చివరికి వచ్చి చేరుకున్నాం. అక్కడ కూడా గడియలు ఇలానే గడుస్తూ ఉంటాయి. మనం ఒక్కసారిగా మెట్లెక్కి <clears throat> మెట్లు పైకెక్కేస్తాం, మళ్ళీ తప్పకుండా మెట్లను కిందికి దిగాల్సిందే. నేను సర్వులకు సద్గతినిచ్చేవాడను. మనుషులు మనుషులకు సద్గతిని ఇవ్వలేరు, ఎందుకంటే వారు వికారాల ద్వారా జన్మిస్తారు, పతితులుగా ఉంటారు. నిజానికి కృష్ణుణ్ణే నిజమైన మహాత్మా అని అనొచ్చు. జన్మను పవిత్రమైనదే, శరీరము పవిత్రమైనదే, ఆత్మ కూడా పవిత్రమైనదే. అందుకే నిజమైన మహాత్మా అనొచ్చు. ఈ మహాత్ములైతే వికారాల ద్వారానే జన్మ తీసుకుంటారు, ఆ తర్వాత మళ్ళీ సన్యసిస్తారు. కానీ వారైతే దేవతలు. దేవతలైతే ఎల్లప్పుడూ పవిత్రంగానే ఉంటారు. వారిలో ఎటువంటి వికారాలు ఉండవు. దానిని నిర్వికారి ప్రపంచం అంటారు సత్యుగాన్ని. దీనిని వికారీ ప్రపంచం అంటారు. ఇక్కడ పవిత్రత లేదు. నడవడిక ఎంత అశుద్ధమైపోయింది, ఎంత చెడు నడవడిక అయిపోయింది. బాల్యంలోనే, చిన్నప్పుడే వాస్తవికంగా చిన్న స్థితిని, బాల్యం నాటి స్థితిని మహాత్ముల స్థితి అంటారు. అలాంటి చిన్నప్పుడే వికారాల యొక్క అనేక అనేకమైనటువంటి క్యారెక్టర్లెస్ లైఫ్ చరిత్ర పూర్తిగా నశించిపోయింది. అందుకే ఇది కలియుగం యొక్క అంతిమ చరణం. నడవడిక ఎంత అశుద్ధంగా ఉంది, దేవతల నడవడిక ఎంత బాగుంటుంది. అందరూ వారికి నమస్కరిస్తారు. వారి నడవడిక చాలా బాగుంటుంది. కావుననే అపవిత్రులైన మనుష్యులు, బాబా అంటారు, పవిత్రులైనటువంటి దేవతల ముందుకెళ్ళి తల వంచుతారు. ఇప్పుడైతే గొడవలు కొట్లాటలు ఎన్ని జరుగుతున్నాయి, ఎంతో హంగామా ఉంది. ఇప్పుడు ఇక్కడ ఉండే స్థానం కూడా లేదు. మనుషులు తక్కువగా ఉండాలని కోరుకుంటున్నారు. జనాభా తగ్గితే సుఖం పెరుగుతుందని. ఇప్పుడు ఇక్కడ ఉండే ఉండేకి స్థానం కూడా లేదు. అంటే ఇల్ జాగానే లేదు, భూమినే లేదు. అందుకే అంతస్తులపైన అంతస్తులు కడుతున్నారు. కానీ ఈ విధంగా చేసేది తండ్రి పనే, జనాభా నియంత్రణ చేసేది. సత్యుగంలో చాలా కొద్ది మంది మనుషులే ఉంటారు. శరీరాలన్నీ సమాప్తమైపోతాయి, ఆత్మలన్నీ మధురమైన ఇంటికి వెళ్ళిపోతాయి. శిక్షలనైతే నంబర్ వారుగా అందరూ అనుభవించాల్సిందే. ఎవరైతే పూర్తిగా పురుషార్థం చేస్తారో, విజయమాలలోని మణులుగా అవుతారో వారు శిక్షల నుండి విముక్తులవుతారు. ఎనిమిది మంది అసలు శిక్ష పొందనే పొందరు, అష్టరత్నాలు. నూట ఎనిమిది మంది కూడా కొంచెం శిక్షను పొందుతారు. ఇంకా మిగతా అందరూ శిక్షలు వాళ్ళ వాళ్ళ పురుషార్థాన్ని బట్టి శిక్షలు అనుభవించాల్సిందే. అనుభవించి పవిత్రంగా అయి పవిత్రమైన ప్రపంచానికి వెళ్ళాల. ఎవరైతే పూర్తిగా పురుషార్థం చేసి విజయమాలలోని మణులుగా అవుతారో వారు శిక్షల నుండి విముక్తులవుతారు. మాల ఒక్కరిదే తయారవుతుంది. ఎవరైతే వారిని ఆ విధంగా తయారు చేశారో సుందరంగా వారు పుష్పమైనారు. ఆ తర్వాత మేరువు అనగా ప్రవృత్తి మార్గానికి చెందిన రెండు జంట పూసలు.
బాబా అంటారు, సింగిల్ మాల కాదు, సన్యాసుల మాల ఉండదు. వారు నివృత్తి మార్గానికి చెందినవారు. వారు ప్రవృత్తి మార్గం వారికి జ్ఞానాన్ని ఇవ్వజాలరు. పవిత్రులుగా అయ్యేందుకు వారిది హద్దు యొక్క సన్యాసం. వారు హఠయోగిలు. ఇది రాజయోగం. రాజ్యాన్ని పొందేందుకు తండ్రి మీకు ఈ రాజయోగాన్ని నేర్పిస్తున్నారు. తండ్రి ప్రతి ఐదు వేల సంవత్సరాల తర్వాత వస్తారు. మీరు సుఖంలో అర్ధకల్పం రాజ్యం చేస్తారు. మళ్ళీ రావణ రాజ్యంలో మెల్లమెల్లగా దుఃఖితులైపోతారు. దీనిని సుఖ దుఃఖాల ఆట అంటారు. పాండవులైన మీకు విజయం ప్రాప్తిస్తుంది. ఇప్పుడు మీరు పండాలు, పాండవులు, గైడ్లు, మార్గదర్శకులు ఇంటికెళ్లే యాత్రను చేయిస్తారు. ఆ యాత్రలైతే మనుషులు జన్మ జన్మాంతరాలు చేస్తూ వచ్చినారు. కాశీ, రామేశ్వరం, గయా, ప్రయాగ ఇవన్నీ బాబా అంటున్నారు. అవన్నీ శారీరక తీర్థయాత్రలు. అక్కడ కూడా చూపించేకి వాళ్ళంతా ఏం చేస్తారంటే అనేకమైనటువంటి మార్గదర్శకులు ఉంటారు. అక్కడికి వెళ్ళి వాళ్ళు చూపిస్తూ ఉంటారు. మీరు కూడా మార్గదర్శకులైనారు. మీరు బాబా అంటున్నారు పవిత్రులుగా అయ్యేందుకు వారిది హద్దు యొక్క సన్యాసం. ఇప్పుడు మీరు పండాలు ఇంటికి వెళ్ళే యాత్రను చేయిస్తున్నారు. ఆ యాత్రలనైతే మనుషులు జన్మ జన్మాంతరాలు చేస్తూ వచ్చినారు. ఇప్పుడు మీ యాత్ర ఇంటికెళ్లేందుకు చేసే యాత్ర. తండ్రి వచ్చి అందరికీ ముక్తి, జీవన్ముక్తుల దారిని చూపిస్తున్నారు. మీరు జీవన్ముక్తిలో ఉన్నారు. మిగిలిన వాళ్ళంతా ముక్తిలేకెళ్తారు. హాహాకారాల తర్వాత మళ్ళీ జయ జయ ధ్వనులు వినిపిస్తాయి. ఇప్పుడు ఇది కలియుగ అంతిమం. ఆపదలైతే ఎన్నో రానున్నాయి. మళ్ళీ ఆ సమయంలో మీరు స్మృతియాత్రలో ఉండలేరు. ఆపదలు వచ్చే సమయంలో ఎలా ఉండగలము? ఇప్పుడే ఇంత బాగుంటేనే స్మృతియాత్ర కుదరదు, అప్పుడు ఎలా ఉంటాం? ఎందుకంటే ఎన్నో గొడవలు జరుగుతాయి. కావున ఇప్పుడు స్మృతియాత్రను పెంచుకుంటూ పోండి. తద్వారా పాపాలు భస్మమైపోతాయి. మళ్ళీ జమ కూడా చేసుకోగలుగుతారని బాబా అంటున్నారు. సతోప్రధానులుగా అయితే అవ్వండి. నేను ప్రతికల్పము పురుషోత్తమ సంగమయుగంలో వస్తానని బాబా చెప్తున్నారు. ఇది చాలా చిన్న బ్రాహ్మణ యుగం. బ్రాహ్మణులకు గుర్తుగా పిలక చూపించబడింది. బ్రాహ్మణ, దేవత, క్షత్రియ, వైశ్య, శూద్రుల ఈ చక్రం తిరుగుతూనే ఉంటుంది. బ్రాహ్మణుల కులం చాలా చిన్నగా ఉంటుంది. ఈ చిన్న యుగంలో బాబా వచ్చి మిమ్మల్ని చదివిస్తున్నారు. మీరు పిల్లలు అవుతారు మరియు మీరు విద్యార్థులు కూడా, అలాగే అనుచరులు కూడా. మీరు ఒక్కరే అనుచరులే. తండ్రిగాను, సృష్టి ఆది మధ్యాంతం జ్ఞానమిచ్చే టీచర్గాను, తనతో పాటు తీసుకెళ్లే గురువుగాను మనుష్య మాత్రులు ఎవ్వరూ కారు. ఇటువంటి మనుషులు ఎవ్వరూ లేరు. ఈ విషయాలను ఇప్పుడు మీరర్థం చేసుకున్నారు. సత్యుగంలో కూడా మొట్టమొదట చాలా చిన్న వృక్షం ఉంటుంది. తొమ్మిది లక్షల మంది మాత్రమే ఉంటారు.
మిగిలిన వాళ్ళంతా శాంతిధామంలోకి వెళ్ళిపోతారు. తండ్రిని సర్వుల సద్గతి దాత అని అంటారు. ఓ పతిత పావన తండ్రి రాండి అని తండ్రిని పిలుస్తారు. ఇంకొక వైపు పరమాత్మ కుక్క పిల్లి రాయి రప్పల్లో ఉన్నారంటారు. ఇలాగని అనంతమైన తండ్రికి అపకారం చేస్తారు. విశ్వాధిపతులుగా మిమ్మల్ని తయారు చేసే తండ్రిని అవమానించారు. దీన్నే రావణ్ణి సాంగత్య దోషము అంటారు. మీరు సత్యమైన సాంగత్యం తీరాన్ని చేరుస్తుంది, చెడు సాంగత్యం మిమ్మల్ని ముంచేస్తుంది. రావణ రాజ్యం ప్రారంభమైతే మీరు దిగజారడం మొదలు పెడతారు. బాబా వచ్చి మిమ్మల్ని పైకెక్కే కళల్లోకి తీసుకెళ్తున్నారు. తండ్రి వచ్చి మనుషులను దేవతలుగా తయారు చేస్తారు. తద్వారా సర్వులు లాభాన్ని పొందుతారు. ఇప్పుడు అందరూ ఇక్కడే ఉన్నారు ఈ ప్రపంచంలోనే. మిగిలిన వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పరంధామం నుండి వస్తూ పోతారు. ఎప్పటి వరకైతే నిరాకారి లోకం నుండి ఆత్మలందరూ రారో అప్పటి వరకు మీరు పరీక్షల్లో కూడా నంబర్ వారుగా పాస్ అవుతూ ఉంటారు. దీన్ని ఆత్మిక కాలేజ్ అని అంటారు. ఆత్మిక తండ్రి ఆత్మిక పిల్లలను చదివించేందుకు వస్తారు. రావణ రాజ్యం రావడంతో మళ్ళీ శరీరాల్ని వదిలి అపవిత్రులైన రాజులుగా అవుతారు. మరియు పవిత్ర దేవతల ముందు తల వంచుతారు. ఆత్మనే పతితంగా లేదా పావనంగా అవుతుంది. ఆత్మ పతితంగా అయితే శరీరం కూడా పతితమైనదే లభిస్తుంది. స్వచ్ఛమైన బంగారంలో మలినాలు కలిస్తే అది మలినమైన నగలుగా తయారైపోతాయి కదా. ఇప్పుడు ఆత్మ నుండి మలినాలు ఎలా తొలగించాలి? దీనికి ఒక్కటే ఉపాయం, యోగా అగ్ని కావాలి. దాని ద్వారా మీ వికర్మలు వినాశమైపోతాయి. ఆత్మలో వెండి, రాగి, లోహం మొదలైనవి కల్తీ కలిశాయి. ఇవి మలినాలు. ఆత్మ స్వచ్ఛమైన బంగారం ఇప్పుడు అసత్యంగా అయిపోయింది. ఆ మలినాలు ఎలా బయటకు వస్తాయి? ఇది యోగా అగ్ని ద్వారానే. జ్ఞాన చిత్తిపైన మీరు ఇప్పుడు కూర్చున్నారు. ఇంతకు ముందు మీరు కామ చిత్తిపైన ఉండేవారు. బాబా వచ్చి జ్ఞాన చిత్తిపైన కూర్చోబెడుతున్నారు. జ్ఞాన సాగరుడైన బాబా తప్ప ఇంకెవ్వరూ జ్ఞాన చిత్తిపైన కూర్చోబెట్టలేరు. మనుషులు భక్తి మార్గంలో ఎన్నో పూజలు చేస్తూ ఉంటారు. కానీ వారికి ఎవ్వరి గురించి తెలియదు, బయోడేటానే తెలియదు, హిస్టరీ జాగ్రఫీనే తెలియదు. ఇప్పుడు మీరు అందరినీ తెలుసుకున్నారు. మీరందరూ దేవతలుగా అవుతారు. దాంతో మళ్ళీ పూజ విషయమే సమాప్తమైపోతుంది. ఎప్పుడైతే రావణ రాజ్యం ప్రారంభమవుతుందో అప్పుడిక భక్తి సమాప్తమైపోతుంది. బాబా అంటున్నారు, ఎప్పుడైతే రామరాజ్యం ప్రారంభమవుతుందో అప్పుడు భక్తి సమాప్తమవుతుంది. రావణ రాజ్యం ప్రారంభమైనప్పుడు భక్తి ప్రారంభమవుతుంది. అచ్చా, मीठे मीठे सिकिलदे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते।
हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और నమస్తే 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 బాబా నమస్తే. Thank you బాబా. సారాంశం: శిక్షల నుండి విముక్తులుగా అయ్యేందుకు, విజయమాలలోని మణులుగా అయ్యేందుకు పురుషార్థం చేయాలి. ఆత్మిక మార్గదర్శకులుగా అయ్యి అందరితోనూ శాంతిధామమైన ఇంటి యాత్రను చేయించాలి. రెండవ పాయింట్, స్మృతి యాత్రను పెంచుకుంటూ అన్ని పాపాల నుండి ముక్తులైపోవాలి. యోగాగ్ని ద్వారా ఆత్మను స్వచ్ఛమైన బంగారుగా తయారు చేసుకోవాలి. సత్వప్రధానంగా కావాలి. వరదానం: ప్రతి గడియను అంతిమ గడియగా భావిస్తూ సదా ఎవరెడీగా ఉండే తీవ్ర పురుషార్థులుగా కండి. వివరణ: మన అంతిమ గడియ ఎప్పుడొస్తుందో దానిపై ఎటువంటి నమ్మకము లేదు. కావున ప్రతి గడియను అంతిమ గడియగా భావిస్తూ ఎవరెడీగా కండి. ఎవరెడీగా ఉండడం అనగా తీవ్ర పురుషార్థులుగా కావడం. ఇప్పుడు ఇంకా వినాశం అవ్వడంలో కొద్ది సమయమే ఉంది, అప్పుడు తయారైపోతాంలే అని భావించకండి. ప్రతి గడియ అంతిమ గడియగా భావించండి. అప్పుడే సదా నిర్మోహిగా, నిర్వికల్పంగా, నిర్వ్యర్థంగా కాగలరు. నిర్మోహిగా, నిర్వికల్పంగా, నిర్వ్యర్థంగా కాగలరు. అప్పుడే ఎవరెడి ఆత్మలు అని పిలువబడతారు. ఏ కార్యం మిగిలి ఉన్నా కానీ మీ స్థితి సదా అతీతంగా ఉండాలి. ఏది జరిగినా అది మంచిదే జరుగుతోంది, దీన్ని సదా పక్కా చేసుకోవాలి. అప్పుడు మన స్థితి అలజడిలేకి రాదు. స్లోగన్: తమ చేతిలేకి చట్టాన్ని తీసుకోవడం కూడా క్రోధం యొక్క అంశమే. మనకు అవసరమే లేదు. చట్టాన్ని తీసుకునే వాళ్ళు పోలీస్ స్టేషన్ ఉంది, ఇక్కడ ఆధ్యాత్మికంగా బాబా ఉన్నారు. మనం కేవలం సైగ చేయడం మన పని. ఆ తర్వాత చట్టాన్ని తీసుకునే బాబా చట్టాన్ని తీసుకుంటారు. అచ్చా, ఓం శాంతి. Thank you Baba, thank you.